Eroje ఏప్రిల్ ఒకటి somavaram. ఈరోజు ratri పన్నెండు గంటలలోపు మీ gas stov kindha idi ఒక్కటి pettandi. అంతే, ఇక ఈ నెల మొత్తం కూడా డబ్బుకి లోటు లేకుండా ఉంటుంది. డబ్బు అనేది వరదలాగా మీ ఇంట్లోకి వస్తూనే ఉంటుంది. సిరి సంపదలు అనేవి మీ ఇంట్లో ఎల్లవేళలా నిలుస్తాయి. ధనధాన్యాలతో, సిరి సంపదలతో, అష్ట ఐశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా జీవిస్తారు. నెల ప్రారంభం అనేది సోమవారంతో అయ్యింది. ఏప్రిల్ నెల ఒకటవ తారీఖు somavaram. అయితే సోమవారంతో ఈ నెల ప్రారంభం అవటం వల్ల మన ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉన్నా తొలగిపోతాయి. పరమశివుని అనుగ్రహం అనేది లభిస్తుంది. కష్టాలు అనేవి తొలగిపోతాయి. ఎప్పుడైనా సరే gas stov అనేది చాలా పవిత్రంగా భావించబడేది. అది ఇప్పటి ఆచారం కాదు. భారతీయుల సంస్కృతి ప్రకారం అగ్గి అనేది చాలా పవిత్రమైనటువంటిది. అగ్గిని కూడా దేవుడిగా పూజిస్తూ ఉంటాము. వంటలు చేసే అగ్గి అనేది మనకు ఏ రూపంలో ఉన్నా అది మనకు ఒక దైవంతో సమానం. అంటే కట్టెల పొయ్యి అయినా gas stov అయినా ఏ విధంగానైనా నిప్పు అనేది దేవుడు, నిప్పు అనేది దైవం. కాబట్టే ఎప్పుడైనా మనం వంటలు చేసినప్పుడు లేదా ఎప్పుడైనా మనం ఏదైనా నైవేద్యాలు కావచ్చు, అన్నదాన కార్యక్రమాలు కానీ చేసినప్పుడు ఖచ్చితంగా మనం అగ్నిదేవునికి ముందుగా సమర్పిస్తూ ఉంటాము. ఎందుకంటే అగ్గిని దేవుడితో సమానంగా భావిస్తాము కనుక. అలాంటి సాంప్రదాయం ఉన్న భారతదేశంలో నిప్పుకి కానీ, వంట చేసుకునే పొయ్యికి కానీ, గ్యాస్ స్టవ్కి కానీ చాలా ప్రాముఖ్యత ఉంటుంది. మరి ఇంతటి ప్రాముఖ్యత కలిగినటువంటి gas stov kindha idi ఒక్కటి ఈరోజు ratri పన్నెండు గంటల లోపు పెడితే మన దరిద్రం అనేది తొలగిపోతుంది. డబ్బు ఇంట్లోకి వస్తూనే ఉంటుంది. మన ఇంట్లో డబ్బు నిలవాలి అని, ఆర్థిక కష్టాలు తొలగిపోవాలి అని, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అని అనుకుంటూ గ్యాస్ స్టవ్ని పూజలు చేస్తూ, గ్యాస్ స్టవ్ని శుభ్రంగా కడుగుతూ లక్ష్మీదేవి స్వరూపంగా భావించి నమస్కరించుకొని ముందుగా పాలను పొంగించి తరువాత వంటలను చేస్తూ ఉంటాము. పొరపాటున గ్యాస్ stov పైన పాలను పొంగిపోయినా సరే దానిని శుభసూచకంగానే భావిస్తూ ఉంటాము. gas stov పైన పాలను పొంగిన లక్ష్మీదేవి కటాక్షం మనపై ఉంది అని భావిస్తూ ఉంటాము. అందుకే gas stov అనేది పరమ పవిత్రమైనటువంటిదిగా భావిస్తూ ఉంటాము. ఇంతటి పవిత్రమైనటువంటి గ్యాస్ stov అనేది మన ఇంట్లో సంపదను పెంచుతూ ఉంటుంది. దీనినే బర్కత్ అని కూడా మనం పిలుస్తూ ఉంటాము. కొన్నిసార్లు పెద్దవాళ్ళైతే అలానే పిలుస్తూ ఉంటారు. అయితే డబ్బు అనేది ఎవరి చేతుల్లో నిలవట్లేదో, ఒకవేళ సంపాదించిన డబ్బు వృధాగా ఖర్చయిపోతూ ఉంటుందో, లేదా డబ్బుని సంపాదించడానికి ఏ మార్గాలు కనిపించక బాధపడుతూ ఉంటామో అలాంటి వారు ఈ యొక్క అంటే ఈరోజు somavaram ratri పన్నెండు గంటల లోపు gas stov kindha idi పెడితే నెల మొత్తం కూడా డబ్బు బాగా సంపాదిస్తూనే ఉంటారు. సిరి సంపదలకి ఆదిదేవత లక్ష్మీదేవి. లక్ష్మీదేవి కటాక్షం పొందాలి అన్నా, ఇక సృష్టిని పరిపాలించేవారే పరమశివుడు. శివపార్వతుల అనుగ్రహం లభించాలి అన్నా ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు gas stov kindha idi pettandi. సోమవారానికి చాలా ప్రత్యేక స్థానం ఉంటుంది. somavaram రోజు చేసే పూజలకి కూడా పవిత్ర స్థానం ఉంటుంది. somavaram రోజు నియమనిష్టలతో పరమశివుణ్ణి పూజించిన, అభిషేకించిన, అర్చన చేసిన, కేవలం శివ పంచాక్షరి నామం ఓం నమః శివాయ అని తలుచుకున్న కష్టాలు తొలగిపోతాయి. తీరని కష్టాలలో, దుఃఖాలలో ఉన్న వాటి నుండి విముక్తిని పొందుతాము. ధన ధాన్యాలు కావాలి అన్నా, సిరి సంపదలు కలగాలి అన్నా సృష్టిని మూడు కన్నులతో పరిపాలించే పరమశివుణ్ణి పూజిస్తూ ఉంటాము. శివుడిని పూజించే భక్తుల యొక్క మనస్సు పవిత్రంగా ఉంటుంది. somavaram రోజు శుచిగా స్నానం చేసి శివలింగానికి అభిషేకం చేసి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించి తరువాత పరమశివుణ్ణి అభిషేకించి, అంటే పంచామృతాలతో అభిషేకించవచ్చు లేదా పాలతో అభిషేకించవచ్చు. ఏమీ అందుబాటులో లేనప్పుడు ఒక చెంబెడు నీటిని తీసుకొని ఆ నీటిని శివుడిపై పోయవచ్చు. ఇలా పోసినా కూడా అది అభిషేకం కిందికే వస్తుంది. ఉంటే బిల్వదళం లేదా ఉమ్మెత్త పువ్వు లేదా శంకు పువ్వు, నీలిరంగు పుష్పాలు, పసుపు రంగు పుష్పాలు, ఇలా ఏ పువ్వుతో పూజించినా శివుడు మాత్రం మనల్ని కరుణిస్తాడు. పరమశివుడు బోలాశంకరుడు, అడగగానే వరాలను అర్పించే అంటే అడగగానే వరాలను ఇచ్చేవాడు. అందుకే బోలాశంకరుడు అని పేరు వచ్చింది. ఇక ఈరోజు శివుణ్ణి పూజించడంతో పాటు రాత్రి పన్నెండు గంటల లోపు gas stov kindha idi పెట్టడం వల్ల సకల దుఃఖాలు, దరిద్ర బాధల నుండి బయటపడి సమస్త పాపాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు, సిరి సంపదలతో ఆనందంగా జీవించగలుగుతాము. ఇక gas stov అనేది పూర్వకాలం నుండి పూజించటం ఆనవాయితీ. పూర్వకాలంలో అయితే పెద్దవాళ్ళు గ్యాస్ స్టవ్ని, అంటే gas stov లేకపోయి ఉండేది. అప్పుడు మాత్రం మట్టి పొయ్యిలు, కట్టెల పొయ్యిలు వాడేవారు. దానిని కూడా చాలా నీటిగా, శుచిగా, శుభ్రంగా ఉంచేవారు. మట్టితో చేసిన పొయ్యిలే అయినా కూడా వాటిని ఎర్రని మట్టి, ఆవు పేడ కలిపి అలికేవారు. ఇది ఆరోగ్యానికి చాలా మేలును చేస్తుంది. చూడడానికి చాలా అందంగా, ఆహ్లాదకరంగా కనిపిస్తూ ఉంటుంది. ఇప్పటికీ కూడా మనం అనుకుంటూనే ఉంటాం కదా, కట్టెల పొయ్యి పైన చేసే వంటలు చాలా రుచిగా ఉంటాయి అని. మనం మారుతున్న కాలానికి అనుకూలంగా మారినా సరే పాత పద్ధతులను మాత్రం ఎవరూ వద్దనుకోరు. టైం లేక, దానిని అనుసరించే సమయం లేక, అంతే తప్ప మనం దాన్ని చేసుకునే వీలు లేక, అంటే ఇప్పట్లో మట్టి పొయ్యి వాడి, మట్టి కుండలు వాడి వంటలు చేస్తే చాలా ఎక్కువ సమయం పడుతుంది. అదంతా మనం చేయలేక మనం మారుతున్న బిజీ జీవితానికి అనుకూలంగా మారుతున్నామే తప్ప పాత పద్ధతులను వద్దనుకోవాలి అనే ఉద్దేశంతో కాదు. కానీ తప్పదు. కానీ అప్పట్లో మాత్రం వారికి చాలా టైం ఉండేది, ఇప్పట్లాగా కాదు. అప్పటి అప్పటి ఆచరణలకు అదేవిధంగా అలవాట్లకు ఇప్పటి ఆచరణలు అలవాట్లకి చాలా తేడా ఉంది. అందువల్ల మనం కూడా మారుతున్న కాలానికి పరిసరాలకి అనుకూలంగా మార మారవలసి వస్తుంది. ఇక అప్పట్లో మాత్రం అలా పొయ్యిని శుభ్రంగా శుచిగా అలికి అందంగా అలంకరించి పసుపు కుంకుమ బొట్లను పెట్టి ఆ తరువాత పొయ్యి పైన పాలను పెట్టి పొంగించేవారు. అది ఎంతో లక్ష్మీప్రదమైనటువంటిది. లక్ష్మీ కళ ఉట్టి పడేది. చేసే ప్రతి వంటలో అమృతంలాగా రుచి ఉండేది. అంతేకాదు అప్పట్లో డబ్బు అనేది అధిక ఆశ అత్యాశకు పోకుండా వారికి అవసరానికి తగినంత డబ్బు ఉండేది. ఎవరూ కూడా అంటే అప్పట్లో అసలు పూర్వకాలంలోనే భిక్షం వంటివి ఉండకపోయేవి. అంటే ఇప్పుడు ఉన్న దానికంటే అప్పుడు చాలా తక్కువ. ఇప్పుడే అవన్నీ ఎక్కువగా పెరిగిపోయాయి. ఎందుకంటే డబ్బు మానవులకి ఎక్కువగా అవసరాలు అయిపోయాయి. ఎంత కష్టపడినా కనీసం కడుపు నిండా తినలేని పరిస్థితికి వచ్చేసాము. అలాంటి సమాజంలో జీవిస్తున్నాము. ఇక అడ్డదారుల్లో సంపాదించే డబ్బు తప్ప ఎంత కష్టపడి నీతి నిజాయితీగా సంపాదించినా ఆ సొమ్ము చేతిలో నిలవట్లేదు. అలాంటి పరిస్థితుల్లో ఎక్కువగా భిక్షం భిక్షాటన చేయటం వంటివి మొదలయ్యాయి. పూర్వకాలంలో మాత్రం ఇవి చాలా తక్కువగా ఉండేవని మనకు పురాణాలు వివరిస్తున్నాయి. అప్పుడు ఎవరి కష్టం వారు చేసుకొని కడుపు నిండా తినేవారు. మందులు లేకుండా ఉండే ఆహారాల అంటే ఆహార పదార్థాలలో పదార్థాలు తినేవారు. ఏది చేసినా అమృతంలాగా ఉండేవి. ఇక ఇప్పుడు మాత్రం ఎన్ని రకాల మసాలా దినుసులు ఉపయోగించి చేసినా ఆ రుచి శుచి సువాసన అనేది ఇప్పట్లో రావట్లేదు. ఇక ఆ విధంగా మనకు పూర్వకాలం నుంచి గ్యాస్ని పూజించటం, గ్యాస్ స్టవ్ని అంటే పూర్వకాలంలో మట్టి పొయ్యిలను పూజించేవారు. కానీ ఇప్పటికీ మనం కాలానికి అనుకూలంగా మారామే తప్ప ఇక పూజలు మాత్రం అదే విధంగా పూజిస్తూ ఉంటాము. అప్పుడు మట్టి పొయ్యిలు ఉండేవి, ఇప్పుడు గ్యాస్ స్టవ్లు ఉన్నాయి. ఇప్పటికీ కూడా గ్యాస్ స్టవ్ని ప్రతిరోజు శుభ్రం చేసి వంట చేసేవారు చాలామంది ఉన్నారు. అలా ప్రతిరోజు శుభ్రం చేయలేని వారు కనీసం వారికి ఇష్ట దైవాన్ని పూజించే రోజైనా సరే శుచిగా గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి వంటలు ప్రారంభించేవారు. ముందుగా అంటే పాలను పొంగించి వంటలు ప్రారంభించేవారు చాలామంది ఉన్నారు. ఇంట్లో పని మనుషులు ఉన్న, వంట మనుషులు ఉన్న ఇంటి యజమానులు మాత్రం ఖచ్చితంగా ముందుగా స్టవ్ పైన పాలను పెట్టడం ఇంటికి లక్ష్మీప్రదమైనటువంటిది. ఇంట్లో లక్ష్మీదేవి నిలకకి సూచన అని చెబుతున్నారు పండితులు. అందుకే ఎంత వంట మనుషులు ఉన్నా ప్రతిరోజు స్నానం చేసి కనీసం మీ చేతితో మీరు స్టవ్ను వెలిగించి ముందుగా పాలను స్టవ్ పైన పెట్టి పొంగించి లేదా టీని కానీ కాఫీని కానీ మీ చేతితో కలుపుకొని తాగండి. అలా ముందుగా ప్రతిరోజు మీ చేతితో గ్యాస్ స్టవ్ని వెలిగించి ముందుగా పాలను పెట్టడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టి మీ ఇంటిని ఇంకా అంతకంత పెంచుతుంది. ఐశ్వర్యం, ఆరోగ్యం, సంపద మీ సొంతం అవుతాయి. కాబట్టి ఈ విధంగా మీరు పాటిస్తే గనక లక్ష్మీదేవి కటాక్షం సులువుగా కలుగుతుంది. మరి ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు గ్యాస్ స్టవ్ కింద ఏది పెట్టాలో తెలుసుకుందాం. గ్యాస్ స్టవ్ని ఎంత శుభ్రంగా ఉంచితే లక్ష్మీదేవి కటాక్షం అంత త్వరగా కలుగుతుంది. గ్యాస్ స్టవ్ని పట్టించుకోకుండా, శుచిగా లేకుండా, శుభ్రం చేయకుండా గ్యాస్ స్టవ్ పరిసరాలను అంటే గ్యాస్ స్టవ్ చుట్టుప్రక్కల ఉండే పరిసరాలను శుభ్రంగా చేయకుండా ఉంచితే గనక అలాంటి ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలాంటి వారు ఎంత సంపాదించినా సరే నీటిలో పోసిన బూడిదలాగా మారిపోతుంది. ఇక ఎంత కష్టపడినా సరే ఆ సొమ్ము ఎలాంటి అవసరాలకి అత్యవసరాలకి ఉపయోగపడదు. ఈ విధంగా మనం గ్యాస్ స్టవ్ని ఎప్పుడూ శుభ్రంగా చేస్తేనే మనకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఇక తెలుసుకున్నారు కదా, ఈరోజు మరి గ్యాస్ stov kindha ఏది పెట్టాలి అంటే ముందుగా మనం ఖచ్చితంగా గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసుకోవాలి. గ్యాస్ stov దగ్గర వాడే ప్రతి వస్తువు కూడా శుభ్రంగా చేసుకోవాలి. గ్యాస్ stov చుట్టుప్రక్కల పరిసరాలను శుభ్రంగా ప్రశాంతంగా చేసుకోవాలి. ఇంకా ప్రశాంతత కోసం అక్కడ ధూపాన్ని, సాంబ్రాణి ధూపాన్ని వేస్తే మరింత ఎక్కువ ప్రశాంతతతో పాటు పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుంది. ఇలా చేసేసి పరిహారం చేస్తే ఖచ్చితంగా వందకు వంద శాతం ఫలితం అయితే చూడగలుగుతారు. నమ్మకంతో నియమనిష్టలతో ఈ పరిహారం చేయండి. ఆ తర్వాత మీరు ఒక స్టీలు, ఇత్తడి, రాగి చెంబు ఇట్లా ఏదైనా ఒక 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 కప్పుని కానీ ప్లేట్ని కానీ తీసుకోండి. మీకు ఏది అందుబాటులో ఉంటే అది తీసుకోండి. రాగి అయినా, ఇత్తడి అయినా, స్టీల్ అయినా, అల్యూమినియం పాత్ర అయినా ఏదైనా ఒకటి తీసుకోండి. అందులో దొడ్డుప్పుని మాత్రం ఖచ్చితంగా వేయండి. ఏ పరిహారం చేసినా ఎక్కువగా దొడ్డుప్పుని మాత్రమే ఎందుకు వాడమంటారు అంటే పరిహార శాస్త్ర ప్రకారం దొడ్డుప్పుకి చాలా శక్తులు ఉంటాయి. ఆధ్యాత్మిక పరంగా, ఆరోగ్యపరంగా ఇలా చాలా రకాల శక్తులు అనేవి దొడ్డుప్పుకి ఉంటాయి. మీకు నమ్మకం కలగాలి అంటే ఒకసారి దొడ్డుప్పు ప్యాకెట్ని తెచ్చుకొని దానిని ఓపెన్ చేసి ఆ దొడ్డుప్పుని ఒక కప్పులో వేసి అందులో నుండి మీ ఒక గుప్పెడు దొడ్డుప్పుని తీసుకొని మీ చేతిలో పట్టుకొని చూడండి. దొడ్డుప్పుని తాకిన ప్రతిసారి మీ ఒంట్లో నుండి ఏదో చెడు శక్తి బయటికి వెళ్ళిపోతున్నంత సింటమ్స్ అయితే వస్తాయి. మనలో ఎంతో పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. మన చుట్టుప్రక్కల ఎంతో ప్రశాంతమైన వాతావరణం వలయంలాగా ఏర్పడుతుంది. ఖచ్చితంగా దొడ్డుప్పుని తాకగానే ఒక పాజిటివ్ ఎనర్జీని మీరు తక్షణం చూడగలుగుతారు. చాలా శక్తివంతమైనటువంటిది దొడ్డుప్పు. దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. దొడ్డుప్పు వల్ల ఆరోగ్యం కూడా పెరుగుతుంది. దొడ్డుప్పు అనేది లవణంతో కూడి ఉంటుంది కాబట్టి దొడ్డుప్పు చాలా విశేష ఫలితాలను కలిగింపజేస్తుంది. కాబట్టి దొడ్డుప్పుతో ఈ పరిహారం ఖచ్చితంగా చేయాలి. ఇక దొడ్డుప్పుని ఒక ప్లేట్లో కానీ ఎందులోనైనా పోసి వేసి అందులో తెల్లని పూలు కానీ పచ్చని పూలు కానీ ఉంటే ఉమ్మెత్త పూలు కానీ పెట్టాలి. ఉమ్మెత్త పూలను పెట్టాక ఒక జిల్లేడు ఆకుని, అంటే తెల్ల జిల్లేడు చెట్టు ఉంటుంది కదా, ఆ ఆకుని తీసుకుని వచ్చి ఆ ఉప్పు పైన పెట్టాలి. ఆ ఉప్పు పైన పెట్టేసి ఆకుపైన ఒక రూపాయికాయను, చిటికెడు పచ్చకర్పూరం, కొన్ని అక్షంతలను వెయ్యండి. ఇలా వేసేసి దానిని మీ గ్యాస్ stov kindha pettandi. ఇది ఎప్పుడు చేయాలంటే మీరు రాత్రి మీ పనులన్నీ, వంట పనులు మొత్తం పూర్తి చేసుకొని భోజనం అయిన అనంతరం మీ ఇంట్లో ఎంగిలి గిన్నెలు పూర్తిగా కడిగివేసి వంటగది చుట్టూ వంటగదిలో శుభ్రం చేసి వంటగదిలో ధూపాన్ని వేసి ఆ తర్వాత ఈ పరిహారాన్ని చేయండి. మళ్ళీ ఇక వంటగదిలోకి రాము అనుకునే సమయంలో మాత్రం ఈ పరిహారాన్ని చేయండి.
ఇక ఈ పరిహారాన్ని చేశాక గ్యాస్ స్టవ్ని అస్సలు వెలిగించకూడదు. అలా వెలిగిస్తే మీరు చేసిన ప్రతి అంటే పరిహారానికి ప్రతిఫలం అస్సలు ఉండదు. కాబట్టి గ్యాస్ స్టవ్ని వెలిగించకూడదు. ఇలా వదిలేసి మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి మొట్టమొదటిసారిగా gas stov kindha ఉన్నదాన్ని తీయాలి. అంటే బ్రష్ చేయాల్సిన అవసరం లేదు, స్నానం కూడా చేయవలసిన అవసరం లేదు. ముందుగా మీరు gas stov kindha పెట్టిన దానిని తీసివేసి అందులో ఉన్న రూపాయి కాయిన్ని మాత్రం పక్కన పెట్టండి. ఈ జిల్లేడు ఆకు అంటే గణపతికి, ఆంజనేయ స్వామికి, శివుడికి చాలా ఇష్టం. జిల్లేడు ఆకులో ఎలాంటి చెడు శక్తినైనా లాగేసుకుంటుంది. జిల్లేడు ఆకులో జిల్లేడు ఆకుపైన రూపాయి కాయిన్ని పెట్టడం వల్ల ఆ రూపాయి కాయిన్కి ఉన్న చెడు శక్తులు, దుష్టశక్తి ప్రభావాలు కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. శివపార్వతుల అనుగ్రహంతో పాటు గణపతి, ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. దుష్టశక్తులను తొలగించడంలో దొడ్డుప్పు అలానే జిల్లేడు ఆకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా రూపాయి కాయిన్ని పక్కన పెట్టేసి అందులో ఉన్న వస్తువులన్నీ కూడా ఒక కవర్లో వేసి ఎక్కడ ఎవరు తొక్కని ప్రదేశంలోనైనా లేదా డస్ట్బిన్లోనైనా పడవేయాలి. ఆ రూపాయి కాయిన్ని మాత్రం మీ చేతులతో మీరు ఎవరైనా సరే పేదవారికి కానీ లేదా గుడిలో ఉండే వారికి కానీ దానంగా ఇచ్చేయండి. పవిత్రమైన భక్తితో మంచి మనస్సుతో దానంగా ఇవ్వండి. ఇలా ఇవ్వటం వల్ల మీ కష్ట నష్టాలు తొలగిపోతాయి. జాతకంలో దోషాలు సైతం తొలగిపోతాయి. ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టి ఆనంద తాండవం చేస్తుంది. సిరి సంపదల